హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ఉదయంతో దోశ, ఇడ్లీలు ఇలాంటివి మానేసి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు ఎంత సాఫ్ట్గా దూదిలాగా ఉందో. ఉదయంతో కుదరకపోతే పర్వాలేదు, నైట్లో చపాతీకి బదులుగా కూడా ఏదైనా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా నిమిషాల్లో అయితే అయిపోతుంది, టైం కూడా ఎక్కువదండి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. పచ్చిశనగపప్పు 2 స్పూన్స్, 2 స్పూన్స్ ఉద్దిపప్పు అయితే వేసేసుకుందాము. కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండుమిర్చి మనం కారం ఎంత కావాలో దానికి సరిపడా వేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకునేసి ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకునేసి దీన్ని అయితే అలానే పక్కన పెట్టేసుకుందాము. వెడల్పైన గిన్నె లేకపోతే ప్లేట్ తీసుకునేసి ఇందులో 2 కప్పులు రైస్ ఫ్లోర్ వేస్తున్నానండి. ఈ ఫ్లోర్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పోపు దినుసులను అయితే ఇందులో వేసేసుకుందాము. వేసేసుకునేసి ఒకసారి మొత్తాన్ని అయితే కలిపేసుకోవాలండి. మీ దగ్గర కొబ్బరి, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి ఉంటే తురిమి, లేకపోతే కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేను క్యారెట్ కూడా తురిమేస్తున్నానండి. పిల్లలు క్యారెట్ తిన్నప్పుడు ఈ విధంగా ఏదైనా స్నాక్స్ చేసేటప్పుడు ఒకరు యాడ్ చేశారంటే వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ బాగా అందుతాయండి. మొత్తాన్ని కలుపుకునేసి బాగా వేడి వేడిగా కాచిన నీళ్ళు కొద్ది కొద్దిగా అయితే యాడ్ చేసుకుందాము. అవసరం లేకుండా మెల్లిమెల్లిగా అయితే కలుపుకునే వాళ్ళండి, లేకపోతే చేయి కాలిపోతుందండి. చపాతీ పిండిలాగా కలుపుకునేవాళ్ళు. దీన్ని మనం చిన్న చిన్న గోలీ సైజులో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే ఉండలాగా చేసి అయితే పెట్టేసుకుందాము. ఇడ్లీ ప్లేట్లో ఆయిల్ అయితే అప్లై, ఆయిల్ లేకపోతే నేను ఏది కావాలో అది అప్లై చేసేసుకోవాలి. ఆల్రెడీ ఇడ్లీ గుండంలో వాటర్ పోసుకునేసి వాటర్ అయితే బాగా మరిగిపోయిందండి. రెడీ చేసుకున్న ఇడ్లీ తట్టు పెట్టుకునేసి అందులో ఉండలు కూడా పెట్టేసుకోవాలి. పెట్టుకునేసి దీన్ని మనము మీడియం ఫ్లేమ్లోనే లేకపోతే హై ఫ్లేమ్లోనే ఎట్టనా పెట్టుకోవచ్చు. 7 నిమిషాల్లో అయితే బాగా సూపర్గా ఉడికిపోతుందండి. అంతే ఫ్రెండ్స్, ఓపెన్ చేసామంటే మనకి ఎంతో హెల్తీ అయినా టేస్టీ అయినా స్నాక్స్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మేము ఉప్పు కుడుములు అనేసి అంటామండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేసుకోండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.